హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మర్నాథ టీచర్ అనే మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, ఈ విధంగా డైలీ చక్కని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీరు కూడా మా యొక్క వీడియోలు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. మరి ఈ వీడియోను చివరి వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు మరి ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయినటువంటి ఎం కిరణ్ కుమార్ గారు, లలితా జ్యువెలరీ వ్యవస్థాపకులు. మరి ఆయన ఎన్నో ఆటుపాట్లకు వచ్చి జీవితంలో ఒక విజయాన్ని సాధించారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి జీవిత చరిత్రను ఈరోజు మనం తెలుసుకుందాం. ఎం కిరణ్ కుమార్. ఎం కిరణ్ కుమార్ ఒక భారతీయ వ్యాపారవేత్త మరియు లలితా జ్యువెలరీ చైర్మన్ మరియు ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరుకు చెందిన దాత. ఆయన భారతదేశంలోని అతిపెద్ద రిటైల్ జ్యువెలరీ ప్రకటనదారులలో ఒకరైన లలితా జ్యువెలరీకి మేనేజింగ్ డైరెక్టర్ కూడా. ఇది 1,30,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న మలబార్ గోల్డ్ షోరూమ్ను అధిగమించి 1,10,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ యజమాని. ఎం కిరణ్ కుమార్ జన్మించిన తేదీ నెల్లూరు. జన్మించిన తేదీ మనకు అందుబాటులో లేదండి జన్మించిన తేదీ. ఆయన జన్మించిన ప్రదేశము నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. జాతీయత భారతీయుడు, వృత్తి వ్యాపారవేత్త. ఆయన ప్రసిద్ధి చెందినది లలితా జ్యువెలరీ చైర్మన్. జీవిత భాగస్వామి హేమా కిరణ్, పిల్లలు ముగ్గురు. The new Indian express ప్రకారము 2017లో లలితా జ్యువెలరీ 110 బిలియన్ల రూపాయల టర్నోవర్ చేసింది. కిరణ్ కుమార్ నటి సావిత్రి గణేషన్ ఇంట్లో తన వ్యాపారాన్ని కొనుగోలు చేసిన తర్వాత అక్కడ ప్రారంభించారు మరియు అక్కడ నుండి తన వ్యాపారాన్ని విస్తరించారు. తొలినాళ్ల జీవితం.
కిరణ్ కుమార్ నెల్లూరులోని ఒక పేద కుటుంబంలో జన్మించిన 8వ సంతానం బిడ్డ. పరిస్థితుల కారణంగా ఆయన 5వ తరగతి మానేశారు. అతను 12 సంవత్సరాల వయస్సులో బాల కార్మికుడిగా పనిచేస్తున్నప్పుడు ఆభరణాల వ్యాపారం ప్రారంభించారు. ఇంకా ఆయన కెరీర్ గురించి తెలుసుకుందాం. కిరణ్ కుమార్ భారతదేశంలోని తమిళనాడులోని చెన్నైలో BIS certified Indian jewellery group అయిన లలితా జ్యువెలరీకి మేనేజింగ్ డైరెక్టర్, చైర్మన్. ఈ కంపెనీ 1985లో స్థాపించబడింది. ఆయన కంపెనీ ప్రస్తుత చైర్మన్ కూడా. 2017లో ఆయన మలబార్ గోల్డ్ యొక్క 1,10,000 చదరపు అడుగుల జ్యువెలరీ షోరూమ్ను అధిగమించి దాదాపు 750 కోట్లు ఖర్చు చేయడం ద్వారా 1,30,000 చదరపు అడుగుల స్థలంతో 15వ మరియు ప్రపంచంలోనే అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ను కలిగి ఉంది. లలిత జ్యువెలరీ ప్రస్తుతం భారతదేశం అంతటా 50 షోరూమ్లను కలిగి ఉంది. 2020లో పిల్లి మరియు కుక్క ముఖానికి ముసుగు ధరించి వచ్చిన 13 కోట్ల ముఖానికి ముసుగు ధరించి వచ్చిన దొంగలు 13 కోట్ల విలువైన వజ్రం, బంగారం మరియు ప్లాటినం ఆభరణాలను దోచుకున్నారు. తరువాత దొంగలను అరెస్ట్ చేశారు. రజనీకాంత్ సినిమా లింగా సినిమా లలిత జ్యువెలరీలో దాదాపు 20 నిమిషాల పాటు చిత్రీకరించారు. TV9 Telugu మరియు ABC news ప్రకారము నెల్లూరులో వీధి ఆహారాన్ని అమ్మే రోడ్డు ప్రక్కన కప్పబడిన బండి నుండి టిఫిన్ చేయడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. టెలివిజన్లో ప్రదర్శన. కిరణ్ కుమార్ స్వయంగా లలిత జ్యువెలరీ టెలివిజన్ మరియు ప్రింట్ ప్రకటనలకు బ్రాండ్ అంబాసిడర్గా కనిపిస్తారు. ఆయన డబ్బులు ఎవరికీ ఊరికే రావు అంటూ చక్కగా చిరునవ్వుతో పలికే ఆ డైలాగ్ ఆంధ్రప్రదేశ్లో బాగా పాపులర్ అయింది. ఇక ఆయన వివాదం. 2003లో ఆటో డిజైన్ దిలీప్ చాబ్రియా స్థాపించిన ఆటో కంపెనీ DC డిజైన్లో కిరణ్ కుమార్ 2016లో ప్రధాన వాటాలను కొనుగోలు చేశారు మరియు ఆ కంపెనీ డైరెక్టర్లలో ఒకరు తరువాత కిరణ్ కుమార్ ఫిర్యాదు మేరకు డీసీ డిజైన్ సంస్థను ఉపయోగించి కార్ల కుంభకోణం నిర్వహించినందుకు దిలీప్ చాబ్రియా 2020లో అరెస్ట్ అయ్యారు. ఇక ఆయన వ్యక్తిగత జీవితం. కిరణ్ కుమార్ హేమ కిరణ్ను వివాహం చేసుకున్నారు మరియు వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇక ఆయన దాతృత్వం గురించి తెలుసుకుందాం. కోవిడ్-19 సమయం మనందరికీ గుర్తుంది కదా. మరి ప్రజలందరూ కూడా ఎంతో కోవిడ్ మహమ్మారితో విలవిలలాడిపోయారు. జనజీవనం దాదాపుగా స్తంభించిపోయిందనే చెప్పుకోవచ్చు. లాక్డౌన్ సమయంలో ఎంతోమంది మరి మరణించడం కూడా అప్పుడు జరిగింది. మరణించిన వారు వారి కుటుంబాలు ఎంతో సహాయం కొరకు అరులు చాస్తూ ఎంతగానో ఎదురు చూశారు. అలాంటి సమయంలో కోవిడ్-19 ఆ సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి కిరణ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 1 కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారు. నందిగామ మండలంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణం కిరణ్ కుమార్ ఆ ఆలయ నిర్మాణానికి కిరణ్ కుమార్ గారు 21 లక్షల రూపాయలను విరాళంగా ఏర్పాటు చేసి ఇచ్చారు. విజయవాడ వరద సహాయ నిధి 2024 కోసం కిరణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారు. తెలుగు మీడియా ప్రపంచంలో లలిత జ్యువెలర్స్ యాడ్ అనగా వాణిజ్య ప్రకటన సరికొత్త సునామీ సృష్టిస్తుంది. ఏ ఛానల్ చూసినా, ఏ పేపర్ చదివినా, ఏ రేడియో విన్నా, ఎక్కడ చూసినా లలిత జ్యువెలరీ యాడ్ ప్రత్యక్షమవుతుంది. ఆ యాడ్ కోసం ఆ సంస్థ వాళ్ళు ప్రచారం కోసం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారో ఏమో కానీ ఆ ప్రకటన ప్రతి ఛానల్లోనూ విరామ సమయాల్లో అన్ని ఛానల్లోనూ ఒకేలా వస్తుంది. దీంతో ఈ యాడ్ చూడని టీవీ ప్రేక్షకులు లేరంటే అతిశయోక్తి కాదేమో. ఈ నేపథ్యంలో లలిత జ్యువెలర్స్ కిరణ్ కుమార్ గారు ఎంతో కృషి చేశారని చెప్పుకోవచ్చు. అయితే లలిత జ్యువెలర్స్ విజయ ప్రస్థానం కొన్ని విషయాలు మనం చూద్దాం. సంస్థకు గత ఏడాది టర్నోవర్ 11,000 కోట్లు వచ్చినట్లు తెలుస్తుంది. లలితా జ్యువెలర్స్ గత ఆర్థిక సంవత్సరం 11,000 కోట్ల టర్నోవర్ సాధించింది. ఈ సంవత్సరం ఇది 15,000 కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తుంది. మరో మూడేళ్లలో 2020 నాటికి 50,000 కోట్ల రూపాయల టర్నోవర్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కిరణ్ కుమార్ చెప్పారు. జీఎస్టీ అమలుతో నగల వ్యాపారానికి ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు. నిజానికి జీఎస్టీతో వ్యాపార లావాదేవీల్లో పూర్తి పారదర్శకత ఏర్పడి రాష్ట్రాల పన్ను ఆదాయము పెరుగుతుందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కీలక పట్టణాల్లో ఒక్కచోట షోరూంలను విస్తరించుకుంటూ ఒక్కో చోట అలా విస్తరించుకుంటూ వెళుతోంది లలితా జ్యువెలర్స్. ఇంకా సంస్థ స్థాపన గురించి తెలుసుకుందాం. లలితా జ్యువెలర్స్ విజయ ప్రస్థానం. వెన్నుచూపని దీక్షతో, వ్యవస్థాపక దృక్పథంతో లలితా జ్యువెలర్స్ ప్రారంభమైంది. దీన్ని ప్రారంభించే ముందు ఎం కిరణ్ కుమార్ బులియన్ పరిశ్రమలో 20 ఏళ్ల ఎం కిరణ్ కుమార్కు బిలియన్ పరిశ్రమలో 20 ఏళ్ల అనుభవం ఉంది. చెన్నైలో మొదటి లలితా జ్యువెలర్స్ షోరూమ్ 1985లో తెరిచారు. ఇక్కడ ఉండే గోల్డ్ ఒరిజినల్, ఎందుకంటే వీటికి బిఐఎస్ సర్టిఫికేషన్తో పాటు 916 బిఐఎస్ హాల్మార్కు ఉంటుంది. ఇంకా లలితా జ్యువెలర్స్ డిజైన్లు గురించి తెలుసుకుందాం. లలితా జ్యువెలర్స్ తయారు చేయించే డిజైన్లు ముంబై, రాజ్కోట్, కోల్కతా, కేరళ, కోయంబత్తూర్ ప్రాంతాల అభిరుచుల సమాహారంగా నిలుస్తాయి. బంగారు నాణ్యతలో రాజీ ఉండదని దాని వ్యవస్థాపకులు చెప్తారు. ఇక్కడ చిన్న రింగుల నుంచి పెద్ద పెద్ద ఆభరణాల వరకు తయారు చేస్తారు. ఇంకా లలితా జ్యువెలర్స్ షోరూముల్లో వేస్టేజీ తక్కువ. యాంటిక్ నుంచి ట్రెండీ వరకు వేల రకాల బంగారు ఆభరణాలను షోరూంలో ఉంచుతున్నారు. రాజ్కోట్, కోల్కతా, ముంబై, కేరళ, కోయంబత్తూర్ ప్రాంతాల వారిని మెప్పించేలా యాంటిక్, కుందన్, రోడియం వంటి వాటితో పాలిష్ చేసిన బంగారు ఆభరణాలు ఉన్నాయి. వీటిపై విధించే తరుగు ఛార్జీలు తమిళనాడులోనే ఈ షోరూంలోనే అతి తక్కువ. సాధారణంగా 1 నుంచి 8% వరకు ఉండగా కొన్నిసార్లు 9% వేస్టేజ్ ఉంటుంది.
ఇంకా ఇక్కడ మేకింగ్ ఛార్జీలు ఉండవు. ఇంకా కిరణ్ కుమార్ గారి మాట చూద్దాం. లలితా జ్యువెలర్స్ విజయ ప్రస్థానంలో కిరణ్ కుమార్ గారి మాట ఒక బంగారు మూట. బంగారంతో ప్రతి కుటుంబానికి భారతదేశంలో ఉన్న బంగారంతో ప్రతి కుటుంబానికి భారతదేశంలో ఉన్న అనుబంధం గురించి నా అనుభవంలో చాలా తెలుసుకున్నాను. కేవలం ఆభరణాలే కాకుండా ప్రతి ఇంటిలో ఉండే కనీస వస్తువుల భావిస్తారు చాలామంది. బంగారం భవిష్యత్తు కోసం పెట్టుబడి. మొత్తం కుటుంబానికి ఇది ఆర్థిక రక్షణ కల్పిస్తుంది. ఆర్థికంగా పడే కష్టం, ప్రతి వ్యక్తి దాన్ని సొంతం చేసుకునే తీరు, దానికి వెచ్చించే సమయం వంటివి నాకు బాగా తెలుసు అని మరి కిరణ్ కుమార్ గారు చెప్తూ ఉంటారు. అంతేకాక దాన్ని దృష్టిలో ఉంచుకునే ఆ బంగారు ఆభరణాల వ్యాపారంలో నేను వినియోగదారుల కోసం పెట్టుబడి ఖర్చు తగ్గించానని ఆయన మాటల్లోనే చెప్పారు. ఇక లలిత జ్యువెలర్స్ విజయ ప్రస్థానంలో ఇంకా ఆరోది బయోగ్రఫీ. ఆయన అనగా కిరణ్ కుమార్ గారు వాళ్ళ అమ్మ ఇచ్చిన బంగారంతో చిన్నగా వ్యాపారాన్ని ప్రారంభించి ఈ స్థాయికి ఎదిగారు. 15 ఏళ్ల వయసులో అమ్మ 4 గాజులు ఇచ్చి ఆభరణాల తయారీకి ప్రోత్సహించారు. కిరణ్ కుమార్ ప్రస్తుతం 46 ఏళ్ల వయసులో ఉన్నారు. దక్షిణ భారతదేశంలో లలిత జ్యువెలర్స్కు ప్రస్తుతం 11 షోరూంలు ఉన్నాయి. అవి ఎక్కడెక్కడంటే కొన్ని ముఖ్యమైనవి తిరుపతి, హైదరాబాద్, వైజాగ్ నగరాల్లో మొదలైన ఇలాంటి మంచి చక్కని నగరాల్లో షోరూంలు ఉన్నాయి. చెన్నైలో మొదలైన లలిత జ్యువెలర్స్ ప్రస్తుతం దేశమంతా విస్తరించింది. దేశవ్యాప్తంగా 15 బ్రాంచీలు ఉన్నాయి. ఇంకా లలిత జ్యువెలర్స్ విజయ ప్రస్థానంలో ఏడవ మాట, కిరణ్ కుమార్ పెద్దగా చదువుకోలేదు. ఆయన ఒక సాధారణ కుటుంబంలో పుట్టారు. చిన్నప్పుడు కష్టాల కడలతో ప్రస్థానం ప్రారంభించారు. చదువు రాకపోవడం కూడా ఆయనకు ఒక ప్లస్ అయిందని అంటారు. నెల్లూరులో బంగారం వ్యాపారం బాగా ప్రసిద్ధి. ఒకప్పుడు దక్షిణ భారతదేశంలో నెల్లూరు బంగారు వ్యాపారులు బాగా పేరు పొంది ఉండేవారని ఆయన అన్నారు. అంటే దక్షిణ భారతదేశంలోని నెల్లూరు బంగారు వ్యాపారం చేసేవారు బాగా పేరు పొంది ఉండేవారని తెలుస్తుంది. 2-3 ఏళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసిన తరువాత బంగారు ఆభరణాల తయారీని నేర్చుకున్నానని ఆయన చెప్పారు. ఇంకా లలితా జ్యువెలర్స్ విజయ ప్రస్థానంలో 8వ ఘట్టం 60 గ్రాములతో మొదలు. మొదటిసారి అమ్మగారు ఇచ్చిన 4 గాజులు కరిగించి 60 గ్రాములతో లలిత జ్యువెలర్స్కు తన బంగారాన్ని అమ్మారు. మొదట లలిత జ్యువెలర్స్కు బంగారం సరఫరా చేసే స్థాయి నుంచి దాన్ని టేక్ ఓవర్ చేసే దశకు ఎదిగారు. దక్షిణ భారతదేశంలో పెద్ద బంగారు వ్యాపార దుకాణాలకు ఒకప్పుడు సప్లయర్గా ఉన్న ఆయన ప్రస్తుతం లలితా జ్యువెలర్స్ ద్వారా వినియోగదారులకు నేరుగా బంగారు ఆభరణాలు అమ్మడంలో బిజీగా ఉన్నారు. 1999లో కిరణ్ లలితా జ్యువెలర్స్ సంస్థను టేక్ ఓవర్ చేశారు. ఇక లలితా జ్యువెలర్స్ విజయ ప్రస్థానంలో ఇంకా 9వ మెట్టు అక్కడ అలా ఇక్కడ ఇలా. ఒకప్పుడు కిరణ్ కుమార్ గారు కెనడా, లండన్, సింగపూర్, దుబాయ్ వంటి మార్కెట్లకు మంచి ఎగుమతిదారులుగా ఉండేవారు. ఇక్కడ మన దేశంలో కేరళ, చెన్నై, హైదరాబాదులో కొన్ని జ్యువెలర్స్ నిరంతరం బంగారం సరఫరా చేశారు. నెల్లూరులో బంగారు వ్యాపారంలో పనిచేసే వారు ఆయనకు మంచి ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు తన కుటుంబ సభ్యుల్లాగా వ్యవహరించారని కిరణ్ ఎప్పుడూ సంతోషిస్తూ ఉంటారు. మరి చూశారు కదా లలిత జ్యువెలర్స్ వ్యవస్థాపకులు మరి ఎంతో విజయ పదంలో దూసుకుపోతున్నటువంటి శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారు, సారీ కిరణ్ కుమార్ గారు, ఆయన లలిత జ్యువెలర్స్ విజయ ప్రస్థానం మనం తెలుసుకున్నాం. మరి ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో మీ ముందుకు రావాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. మరి ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. నా ధన్యవాదాలు.